పడదంగి అందరూ పడదంగి కిందకి అందరూ తోసింగి.
ఎక్కడంటే ఖాళీ ఆడ ఉంది అక్కడ వెనక్కి వెళ్తే మట్టి పడిపోతాం. మట్టిలో పడుతుంది.
ఫోన్ జేబులో లేదనుకుంటా,
పడిపోతారు, జాగ్రత్త.
కార్లో పెట్టేసాను.
పోయింది
ఏంటి పైన ఏదో ఎగిరించారు?
కాలువ.
ఆన్ చేద్దామా ఊరికే?
మరి అవన్నీ ఎట్లా ఎత్తుతాడేమన్నా?
అక్కడ ఎంత వేసేవండి?
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. సార్ ఇటు.
వేసేయండి.
గంగాభవాని తల్లి అని అనుకోండి మనసులో.
అన్నీ అక్కడికి వెళ్ళాయి అందుకే.
వరప్రధాని అయిన పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు ఈ రోజున ఈ దివిసీమకి చేరటం, ఈ మోపిదేవి వార్పు దగ్గర నీటిని విడుదల చేయటం జరిగింది. గతంలో ముఖ్యమంత్రిగా కృష్ణా డెల్టా పరిస్థితులన్నీ కూడా సమగ్రంగా అధ్యయనం చేసి కృష్ణానదిలో నీటి లభ్యత తగ్గుతున్న పరిస్థితుల్లో పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆగ మేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన నిర్మాణం చేయించి కృష్ణా డెల్టాకి గోదావరిని తీసుకొచ్చిన ఘనత శ్రీ నారా చంద్రబాబు గారు. అయితే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టిసీమని నిర్లక్ష్యం చేయటం, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పట్టిసీమ వట్టిసీమ అని చెప్పారు. ఆ పట్టిసీమే ఈ రోజున కృష్ణా డెల్టాకి గతి అయిందన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ 5 సంవత్సరాలుగా పట్టిసీమ మోటార్లను వాడకపోవడంతో అవన్నీ కూడా తుప్పు పట్టిపోయిన పరిస్థితి, పనిచేయని పరిస్థితులు ఉన్నాయి. మళ్ళా చంద్రబాబు గారు అధికారం చేపట్టిన వెంటనే మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా బాగు చేయించి ఇవాళ నీటిని విడుదల చేసి ఇవాళ కృష్ణా డెల్టాని కాపాడారు. కృష్ణా డెల్టాకి ఆయన ఒక రక్షకుడుగా నిలిచారంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కృష్ణా డెల్టాలో చిట్ట చివరి ప్రాంతం అవనిగడ్డ నియోజకవర్గం. ఇక్కడే కృష్ణానది వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. చుట్టూ నీరున్నప్పటికి కూడా వ్యవసాయానికి ఉపయోగపడే పరిస్థితులు లేవు, తాగటానికి ఉపయోగపడే పరిస్థితులు లేవు. ప్రత్యేకించి వాళ్ళ సాగునీటే కాకుండా వాళ్ళ తాగునీరు కూడా అత్యావశ్యకమైంది. వాళ్ళ చెరువులన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. అందుకు ముందుగా ఈ రోజున విడుదల చేసే నీటిని చెరువులను నింపి ముందు ప్రజల యొక్క దాహార్తిని తీర్చాలని చెప్పని ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. ఆ తదనంతరం వ్యవసాయానికి ఉపయోగించుకోవచ్చు. అనుకోకుండా ఈరోజు వర్షాలు కూడా పడటం ఆనందదాయకమైన విషయం. ఇంతకాలం వర్షాలు లేవు.
కృష్ణానదిలో ఏ ప్రాజెక్టులో కూడా ఈరోజు నీళ్లు లేవు, పులిచింతలో లేవు. పులిచింతలో నీళ్లు నిలవబెట్టిన పరిస్థితి వచ్చింది గత ప్రభుత్వ హయాంలో. దాంతోపాటు ఇరిగేషన్ రంగాన్ని ఇంతగా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు. బ్రిటిష్ కాలం నాటి నుంచి కూడా ఇరిగేషన్కి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. అలాగే చంద్రబాబు గారి టైంలో ఈ ఇరిగేషన్ రంగానికి ఎంత ఉత్తేజం కల్పించారో, ప్రత్యేకించి సాగునీటి సంఘాల ద్వారా రైతులు ఎక్కడ కూడా బాధపడకుండా వ్యవహారం చేయించారో అందరికీ తెలిసిన విషయమే. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చిల్లి గవ్వలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం ఈ లాకుల దగ్గర మనం నీటిని విడుదల చేస్తుంటే మన గుండెలు కొట్టుకుంటా ఉన్నాయి, ఎక్కడ పడితే పడిపోతామని చెప్పి అంత శిథిలావస్థ చేరింది. ఇక్కడ 1936లో కట్టిన పులిగడ్డ యాక్ట్ ఎంత దుస్థితిలో ఉందో మనం అందరం చూసాం. ఎక్కడ కూడా బాగు చేసిన పరిస్థితులు లేవు. అలాగే అవుట్ ఫాల్ స్లూయిస్ ఈ 5 సంవత్సరాలు ఎక్కడ ఒక నిర్మాణం చేసిన పరిస్థితి లేదు. తత్ఫలితంగా ఏమైందంటే ఇవాళ రైతాంగం తీవ్రంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. కోడూరు నాగాయలంక మండలం అయితే దాదాపు 5-6 వేల ఎకరాలు ఇవాళ బీడి పట్టిపోయిన పరిస్థితి వచ్చింది 5 సంవత్సరాలుగా. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవాళ మా భుజస్కంధాల మీద చాలా గురుతరమైన బాధ్యత పడింది. ఇరిగేషన్ శాఖను మొదటి రోజున కనీసం గురపటెక్క తూటుకాడ తీయించండి అంటే మా దగ్గర నిధులు లేవని చెప్పారు. ఆ విషయం ప్రభుత్వానికి చెప్తే ఈ రోజున డ్రైనేజీ ద్వారా, ఇరిగేషన్ ద్వారా గురపటెక్క తూటుకాడ తీయటానికి నిధులు మంజూరు చేశారు. కాంట్రాక్టర్లను కూడా నిర్ధారించడం జరిగింది, పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఏ అతివృష్టి కాదు, ఏ కొద్దిపాటి వర్షం కురిసినా కూడా వాళ్ళ రైతాంగం నష్టపోతున్న పరిస్థితి వచ్చింది. గత 4-5 సంవత్సరాలుగా ఎంతమంది రైతులు నష్టపోయారో, దాదాపు 4-5 రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేసి బతికిబాటు పడ్డ పరిస్థితి వచ్చింది. కేవలం ఏంటంటే పొలాలన్నీ మునిగిపోవటం, దిక్కుతోచని స్థితిలో వాళ్ళు ఆ రోజున ఆత్మహత్య ప్రయత్నాలు చేశారు. మళ్ళీ అలాంటి పరిస్థితులు రాకుండా చేయాలన్న ఉద్దేశంతోనే ఇవాళ ప్రభుత్వం ఈ గురపటెక్క తూటుకాడ తీయించి మురుగునీటి పారుదల వ్యవస్థ కొంచెం సక్రమంగా నడిచేలాగా వాళ్ళు ప్రయత్నం చేసింది. అయితే ఒకటి మాత్రం నేను మనం చేసేది, ఈ పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత రైతాంగం మీద ఉంది. వారి వారి ప్రాంతాల్లో పనులు జరుగుతున్నప్పుడు అవి సక్రమంగా జరిగేలాగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా రైతాంగం మీద ఉంది. అంతేగాని తూతూ మంత్రంగా కాంట్రాక్టర్లు చేసిపోతే మళ్ళీ నష్టపోయేది, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ నష్టపోయే పరిస్థితులు వస్తాయి. అంచేత నేను రైతాంగానికి విజ్ఞప్తి చేసేదంటే మీ మీ ప్రాంతాల్లో పనులు జరుగుతున్నప్పుడు అవి ఎలా జరుగుతున్నాయో ఒక్కసారి మీరు కన్నేసి చూడండి. ఏదైనా పొరపాట్లు జరుగుతుంటే మా దృష్టికి తీసుకురండి, వాటిని సవరించే ప్రయత్నం చేస్తాం. ఇకపోతే కానివ్వండి, అలాగే ఇరిగేషన్లో చిన్న చిన్న లాకులు కూడా వాళ్ళ తలుపులు పోయిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇక్కడే పనిచేయట్లేదు.
వీటన్నిటిని కూడా ఎస్టిమేట్లు తయారు చేయించి వచ్చే ఏడాది నాటికి అన్నీ కూడా అనుమతులు తీసుకొచ్చి వాటిని పూర్తి చేయించే బాధ్యత మేమందరం తప్పనిసరిగా తీసుకుంటాం. ఎందుకంటే చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా వాటికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి నిధులు మంజూరు చేయించి వాటిని మళ్ళా పునర్నిర్మాణం చేయించే బాధ్యత కూడా తప్పనిసరిగా నెరవేరుస్తామని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇది ప్రధానమైన కర్తవ్యంగా మేము భావిస్తున్నాం. అంటే ఈ ఏడాది మనం ఇవన్నీ కూడా వేసవకాలంలో చేయాల్సిన పనులు, కానీ నిధులు లేకపోతే వేసవకాలంలో చేసే పరిస్థితి లేకుండా పోయింది. వచ్చే వేసవకాలం నాటికి నిధులు ముందుగానే నిధులు మంజూరు చేయించి కాంట్రాక్టర్లు పిలిపించి అవి పూర్తి చేయించి వచ్చే ఏడాది నుంచి రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరాకి కూడా నీళ్ళు అందేలాగా ఖచ్చితంగా చూస్తాం. ఈ ఏడాది కూడా తాత్కాలికమైన ఏర్పాట్లు చేసి ఇవాళ రైతాంగాన్ని కాపాడాలని చెప్పిన ఆలోచనలోను, దాంతోపాటు ఇవాళ మీ అందరికీ కూడా తెలిసిన విషయం, కృష్ణానదిలో నీళ్ళు లేవు, నిన్నటి వరకు వర్షాలు లేవు, నిన్న ఈరోజే వర్షాలు పడుతున్న పరిస్థితి వచ్చింది. దాంతో రైతులు అయోమయ స్థితిలో ఉన్నారు. అంచేత రైతులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు ఈ లోపల నేను అనుకోవటం వర్షాలు పడ్డ తర్వాత కృష్ణానదిలో కూడా నీటి లభ్యత పెరిగిద్దని చెప్పి భావిస్తున్నాం. అంచేత రైతులు అధైర్యపడాల్సిన అవసరం ఉండదని చెప్పి నేను భావిస్తున్నాను. ఏదేమైనా రైతాంగాన్ని ఆదుకుని రైతాంగానికి అండగా నిలవటానికి మాత్రం ఈ కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి చేనికి నీరు ఇవ్వాలని చెప్పి అన్నది వారు నినాదంగా చెప్పడం జరిగింది. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరని. అంచేత ఇవాళ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కూడా వాళ్ళ రైతాంగ సమస్యల మీద వారు ప్రతిస్పందిస్తున్నారు. రైతుకి కష్టం రాకుండా చూడాలని చెప్పి అనుకుంటున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా ఆయన సొంత డబ్బులతో వాళ్ళకి ఆర్థిక సాయం అందించే సంగతి కూడా ఈ సందర్భంలో గుర్తు చేస్తున్నాను. అంచేత మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదు, ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రానివ్వకుండా చేయాలన్నదే ఇవాళ ప్రభుత్వ కర్తవ్యంగా ఇవాళ ముందుకు సాగుతుందని చెప్పి మాత్రం మనం చేస్తూ, నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నిన్నటి వరకు కూడా మేము కూడా చాలా ఆదుర్దపడ్డాం. ఎందుకంటే గోదావరిలో కూడా నీటి లభ్యత లేకపోవడంతో ఆలస్యమైంది. ఇప్పుడు అక్కడ ఎప్పుడైతే గోదావరిలో నీరు పెరిగిందో, పెరిగిన వెను వెంటనే ఇవాళ నీటిని విడుదల చేశారు. లేకపోతే ఇంకా ముందుగానే నీటి విడుదల జరిగి ఉండేది, అక్కడ నీరు కానీ లభ్యతగా ఉండి ఉంటే. అంచేత ఈ రకంగా నదుల్లో కొంచెం సమస్య ఉన్నప్పటికీ కూడా కృష్ణానదిలో ఇంకా సమస్య తీరకపోయినా గోదావరిలో కొంచెం నీరు వచ్చింది కనుక వెను వెంటనే ఈ నీటిని మనకి విడుదల చేసి మనల్ని అటు తాగునీటికి సాగునీటి అవసరాలకి ఇవాళ వినియోగించుకోమని చెప్పినందుకు ప్రభుత్వానికి, ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.